హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna world. ఈరోజు రెసిపీ మా గుంటూరు స్టైల్లో idly karampodi అండి. ఈ కారపొడి చాలా స్పైసీగా ఉంటుంది, అలానే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి idli మీద ఈ విధంగా కారపొడి చల్లుకొని మనము కాచి నెయ్యి తీసుకొని ఆ నెయ్యిని idli మీద మొత్తం పోసుకోవాలండి. చూసారా, ఈ విధంగా idli అంతా తడిచే విధంగా నెయ్యి వేసుకొని దాని పక్కన పల్లీ చట్నీ అండి, అది కూడా జారుడు పల్లీ చట్నీ వేసుకొని ఆ కాంబినేషన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా వైపున అంటే గుంటూరులో ఫేమస్ ఈ నేతి కారం idli అనండి, చాలా ఫేమస్. చిట్టి idli వేసి కారం వేసి నెయ్యి వేసిస్తారు, చాలా ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగానే సర్వ్ చేస్తారండి. guntur idli అనగానే మనకి ఎక్కడైనా ఈ విధంగానే సర్వ్ చేస్తారు. మరి ఆ కారపొడిని ఎట్లా తయారు చేసుకోవాలి, ఏంటి, ఏమేమి కావాలో స్టెప్ బై స్టెప్ మీకు వివరంగా చెప్తాను. నా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఈ కారపొడిలోకి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, అలానే చిన్నుల్లిపాయలండి. ఇవి వీటికి కావాల్సిన పదార్థాలు. క్వాంటిటీ ఎంతెంత అనేది నేను వీటిని ఫ్రై చేస్తా చెప్తాను. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి మనము. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే ఫస్ట్ మనము ఎండుమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిర్చి వచ్చేసరికి 100 గ్రాముల ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని మాడిపోకుండా దోరగా వేయించాలండి. మంచి స్మెల్ వచ్చే వరకు మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా మాడిపోతాయండి ఎండుమిర్చి అనేది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వస్తువులన్నింటిని మనము వేయించుకోవాలి నిదానంగా. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఈ విధంగా వచ్చే వరకు వేయించుకొని మనము వీటన్నిటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కనుక కరెక్ట్గా వేగపోతే మనకి పొడి సరిగ్గా రాదండి. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరెక్ట్గా వేయించుకోవాలి మాడిపోకుండా. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ధనియాలండి. అదే ప్యాన్లో మనం ధనియాలు వేసేసుకోవాలి. ధనియాల క్వాంటిటీ వచ్చేసరికి కూడా 100 గ్రామ్స్ తీసుకుంటున్నాను. అదే మీరు కప్పు కొలతల్లో తీసుకుంటే ఒక కప్పు ఎండుమిర్చి తీసుకుంటే పావు కప్పు ధనియాలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాలను కూడా అదే ఫ్రై ప్యాన్లో వేసి మాడిపోకుండా కొంచెం కలర్ చేంజ్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు మనము వేయించుకోవాలండి. సరే, ఈ విధంగా జస్ట్ ఒక 1 మినిట్ పాటు వేయించేసుకుని ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి మనము. ఇప్పుడు నెక్స్ట్ జీలకర్ర అండి. అదే ప్యాన్లో మనం జీలకర్ర వేసేసుకుంటున్నాం. జీలకర్ర వచ్చేసరికి ఒక స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నాను నేను. ఈ జీలకర్రను కూడా మనము బాగా వేయించాలి. తొందర ప్యాన్ హీట్లోనే ఉంది కాబట్టి తొందరగా వేగిపోతాయండి జీలకర్ర అనేది. సో మనం జీలకర్రను కూడా ఈ విధంగా వేయించేసుకొని ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు అండి. ఈ కరివేపాకు వచ్చేసరికి నేను ఇక్కడ ఒక పిడికిలంతా తీసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా ఒక పిడికిలంతా కరివేపాకు తీసేసుకొని దీన్ని కూడా మనము అదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆకు మొత్తం దాంట్లో ఉన్న ఆ వెట్నెస్ పోయి మనకి డ్రైగా అయిపోతుంది ఆకులు అనేది. అలా వచ్చే వరకు మనము వేయించుకోవాలండి, మాడిపోకూడదు. ఇవి ఏవైనా సరే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఏదైనా సరే మాడిపోకుండా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
మనం స్టార్టింగ్లో వేసిన ఆయిలేనండి, మళ్ళీ వేయలేదు కదా. అదే ప్యాన్లో ఇవన్నీ వేయించేసుకోవాలి. ఈ కారపొడి ఇడ్లీలోకే కాదండి, దోశలకు కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆకంతా కూడా మనకి డ్రైగా అయ్యే వరకు మనము మాడిపోకుండా దగ్గర నిలబడి ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. చూసారా, ఆకు అనేది ఫ్రై అయిపోయిందండి. కరివేపాకు, ఈ ఆకును కూడా మనము ఇందాక వేసుకున్న ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము బాగా చల్లారనివ్వాలండి. అలా చల్లారిన తర్వాత పొడి చేస్తేనే అది పొడి పొడిగా వస్తుంది. వేడి మీద కనుక వేస్తే మనకి ముద్దలాగా వస్తుందండి. అలా కాకుండా బాగా చల్లారిపోయిన తర్వాత వేయాలి. నెక్స్ట్ దీంట్లో వేసేది చిన్నులపాయలండి. ఒక చిన్నులపాయ ఉంటుంది కదా, ఒక గడ్డ తీసుకొని మనము పొట్టుతోనే వేసేసేయచ్చు. ఈ విధంగా ముందు వాటిని బాగా చల్లారనివ్వాలి మనము. ఈ చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారపొడి మా guntur ఏ చిన్న హోటల్కి వెళ్ళినా కూడా, పెద్ద హోటల్ అయినా సరే, ఎక్కడికి వెళ్ళినా టిఫిన్ సెంటర్కి వెళ్తే కారపొడి అనేది కంపల్సరీగా ఉంటుందండి. మాకు చట్నీతో పాటు ఈ కారపొడి, టమాటా చట్నీ ఈ మూడు ఉండాల్సిందే మాకైతే. సో మా వైపు ఏ హోటల్కి వెళ్ళినా, చిన్నదైనా పెద్దదైనా ఎక్కడికి వెళ్ళినా సరే మాకు కంపల్సరీగా ఉంటుందండి ఇది. సో ఇట్లా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని దీంట్లోకి తగినంత సాల్ట్, నేనైతే 1.5 స్పూన్ సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా చేసుకోకూడదు, లైట్గా కొంచెం మనకి అక్కడక్కడ పలుకుండాలండి. చూసారా, ఈ విధంగా మనము దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ చేసుకున్నా కూడా టేస్ట్ బాగోదు. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. మనం బాగా చల్లారిన తర్వాత వేసుకున్నాం కాబట్టి ఇది ఇట్లా పొడి పొడిగా వస్తుంది. మనం వేడి మీద కనుక వేస్తే ముద్దలాగా వస్తుందండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత అది కూడా కొంచెం హీట్ ఎక్కింది కాబట్టి అది కూడా చల్లారిపోయిన తర్వాత మనము ఈ విధంగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక తీసుకొని పెట్టుకుంటే మనకి ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. వేసుకున్నప్పుడల్లా ఒక 15 డేస్ వరకు కూడా మనకి అదే మంచి సువాసనతో అదే టేస్ట్తో ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కారపొడి కరెక్ట్ కొలతలతో. అది ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మరి ఉంటాను, ఇదేనండి ఈరోజు వీడియో అయితే. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.